చిన్నశంకరంపేట మండలం అంబాజీపేట గ్రామ శివార్లో దుర్గామాత ఆలయం ముందు ఉన్న భూమిని ఇతరులు కొనుగోలు చేయడం జరిగింది. ఆ భూమి గత కొన్ని రోజులుగా గ్రామస్తులు దుర్గామాత ఆలయం కోసం స్థలాన్ని వదలాలని పలుమార్లు సూచించారు. భూమిని వదలకుండానే నేడు భూమిని కొనుగోలు చేసిన వ్యక్తి కడీలు వేయడానికి గుంతలు తీయడంతో గ్రామస్తులు ఆందోళనకు దిగారు. దుర్గామాత ఆలయం ముందు ఉన్న భూమిని వదిలిపెట్టాలని, ఎన్ని కేసులు అయినా భరిస్తామని, అదేవిధంగా ప్రభుత్వ భూమి కందకం ఉందని ఆ భూమిని కాపాడాలంటూ గ్రామస్తులు చంటి పిల్లలతో మహిళలు వచ్చి మెదక్ చేగుంట రోడ్డుపై రాస్తారోకో ధర్నా చేపట్టారు. ఈ దేవాలయం దుర్గామాత కోరిన కోరికలు తీర్చే అమ్మవారని ఎట్టి పరిస్థితుల్లో భూమిని వదలాలని పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. సుమారు గంట పాటు రాస్తారోకో ధర్నా చేశారు. పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. విషయం తెలుసుకున్న D S P Narender Goud, C I Venkatrajagoud, tahsildar Malathi, Chegunta S I Chetan Kumar Reddy, Chinna Shankarampet S I Narayana Goud ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులను సముదాయించి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా దుర్గామాత ఆలయం వద్ద భూమిని వేరే వాళ్లు కొనుగోలు చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ప్రాణాలు పోయినా భూమిని వదిలేది లేదని, దేవాలయం వద్ద ప్రతి ఏటా పండగ చేసుకుంటామని, బోనాలు బండ్ల ఊరేగింపు చేస్తామన్నారు. గతంలో భూమి కొనుగోలు చేసినప్పుడు చేసినప్పుడే వారికి చెప్పడం జరిగిందని, మళ్లీ ఇప్పుడు ప్రహారీ నిర్మాణానికి పనులు చేపట్టడం జరుగుతుందని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గ్రామానికి న్యాయం చేయాలని కోరారు.
పదిహేను గుంటలు మా ఇరవై ఒక్క ఒక్క నిమిషం, దాని ఇష్యూ ఇంతమందికి తెలవాలి కదా సార్. ఇప్పుడు రామకృష్ణ ఈయన సేమ్ అవుతుందంటే ఆడ వచ్చిండు హైదరాబాద్ వాడు, ఈయనకేమిస్తుండ్రు, రైగోనికి ఏమిస్తుండ్రు, ఇలా సగమే సగంకే చర్చ చేసుకొస్తుర్రు అనే మాటకు మా బదనాం అవుతున్నాం సార్. నేను ఏంటంటే అదేదో గుడి ప్రాంగణం పోలీసు పీఠం పెట్టి నేను మా ఊరో ఏదో అప్లికేషన్ మీరే ఇలా మాట్లాడియండి, మీరు ఈడికే మీరు రండి, మీ ఇష్టం ఉన్న మీకు ఏమైనా హాని జరిగితే ఏదైనా మాకు
ఏం చెప్తున్నాడు? మాకు హాని జరిగింది అంట.
మీకు సార్, ఆయనకేమైనా హాని,
మేమేమో ఒకరికి
వాడు భయం ఎందుకు సార్? వాడు రాడు, వాడేమో రాడు, ముంగడికి వాడు రాడు.
ఒకటి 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 గుర్తుపెట్టుకోండి. మనం ఇక్కడ మాట్లాడతామా ఇక్కడ మాట్లాడతామా అన్న తర్వాత నేను మీకు
ఈ గ్రామంలో టెంపుల్ సంబంధించిన భూ వివాదం కోసము రియల్ ఎస్టేట్ వ్యాపారులు వచ్చేసి ఈ భూమిని మొత్తం కబ్జా చేసేసి ఈ టెంపుల్ ను ఊరుకు కనీసం అనుసంధానమైన టెంపుల్ ను అడ్డం పలకలు పెట్టేసి ఊరుకు కనీసం దేవత చూపు లేకుండా చేసి ఊరు మొత్తం ఆక్రమించుకోవడానికి, టెంపుల్ ను ఆక్రమించుకున్నప్పుడు ఊరును ఆక్రమించుకున్న తరీకి అవుతుందని చెప్పి ఊరందరం ఎంత కొట్లాడినా టెంపుల్ ప్లేస్ వదలకుండా ఊరును మొత్తం ఇబ్బంది పెడుతున్నాడు. గుడి ముందరికి వచ్చి మొత్తం పలకలు వేయడము ఇవన్నీ మొత్తం తీసేసి ఇబ్బంది పెడుతున్నాడు. కాబట్టి కలెక్టర్ వచ్చి మా సమస్యను పరిష్కరించి టెంపుల్ భూమి కోసం అడుగుతున్నామండి మేము. ఇందులో రెండు కందకాలు ఉన్నాయి. ఈ భూమిలో నుంచి రెండు కందకాలు వస్తున్నాయి. కందకాలు కూడా కబ్జా చేసుకున్నా కానీ మేము టెంపుల్ భూమి వదిలితే దాని గురించి మేము మాట్లాడమని చెప్పి ఊరందరం మాట్లాడినా వినకుండా ఈ రోజు మొత్తం గుడి కాడికి మొత్తం పలకలు వేసేసి అడ్డం చేసి ఊరునంతా ఆపేయడానికి వాడు మొత్తం ఊరును ఎటువంటి మేలు జరగకుండా చేసి ఊరును మొత్తము అనగారడానికి చూస్తున్నాడు. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారికి రాజకీయ నాయకులు వత్తాసు పాడుతూ వాళ్ళు వీళ్ళు మొత్తం కలిసి వాళ్ళు మొత్తం ఊరును మొత్తం నాశనం చేయడానికి చూస్తున్నారు సార్. ఇది కలెక్టర్ వచ్చేసి కలెక్టర్ దృష్టిలో తీసుకొని మాకు భూ సమస్య, గుడికి సంబంధించిన భూ సమస్యను పరిష్కరించి ఊరుకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. కలెక్టర్ గారు చొరవ తీసుకొని కంపల్సరీ మాకు ఈ సమస్యను పరిష్కరించకపోతే ఊరందరూ చావడానికైనా రెడీ ఉన్నారు. ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, ఎస్పీ గారు కానీ మీరు ఎన్ని కేసులు చేసినా ఊరందరూ భరించడానికి రెడీ ఉన్నాము. మా భూ సమస్య పరిష్కారాంతమయ్యే వరకు కంపల్సరీ ఊరందరము ధర్నానే కాదు ప్రాణాలు తీసుకోవడానికి రెడీ ఉన్నారు. ఇక్కడికి ఎవడైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం వచ్చి ఒకవేళ జేసీ పెట్టినా వాని ప్రాణంతో పాటు జేసీబీని కూడా అంటుపెట్టడానికి రెడీ ఉన్నాం. ఊరు సమస్య కోసం కొట్లాడుతున్నాము. ఎవరో సొంత భూమి కాదు, సొంత ప్లేస్ కాదు, ఊరు అందరూ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో కొట్లాడుతున్నాం సార్. ఈ ఇష్యూ కలెక్టర్ గారు చొరవ తీసుకొని చేయకపోతే ఎటువంటి దారుణానికైనా ఊరు అందరు పాల్పడతారని చెప్పుకుంటూ ముగిస్తున్నాం.
మాకు ఇయ్యాల కాదు నిన్న కాదు, ఏ తాతల నాటి నుంచి ఎన్నడు కట్టిరో గుడి, ఇవాళ కొత్తగా కట్టలేదు. మాకు పదిహేను గుంటల భూమి కావాలి. మాకు రెండు గుళ్ళు ఉన్నాయి. ఇక్కడ గుడి ఇంకోటి మూడు అయింది. బండ్లు తిరుగుతాయి. దసరా నాడు దీపావళి నాడు బోనాలు బండ్లు మేము ఏడాదికి ఒకసారి దింపుకుంటాము. మాకు తావు సరిపోవాలి. పక్క పంటి ఏదైనా తావు గుడి ఉంటే గుడి గిడిచిపెట్టి కంపెనీ వాళ్ళు కట్టుకుంటారు, కానీ ఇంత మనం కాదు. మరి మమ్మలను మా ఊరోళ్ళని అందరినీ కొంటపోయి మరి ఏం చేస్తాడు ఏం కథ? కానీ మాత్రం మా గుడికి తావు కావాలి. మాకు దసరా నాడు డీసీఎంలు ట్రాక్టర్లు అన్ని పూజలు చేసుకోవాలి, మాకు తావు కావాలి. మేము ఐదేళ్ళ గుడి మేము ముద్దరాజులం, మేము పెద్దమ్మ గుడి పెట్టుకుంటున్నాము, కట్టుకుంటున్నాము. కానీ మమ్మల్ని ఇట్లా కష్టపెట్టుడు ఏమది? మేము ఏ పని చేయంగానే పోలీసు వాళ్ళు రావాలి, ఎస్ఐ రావాలి, సిఐ రావాలి, మా పని పని చేయాలి. మరి మేము ఉండాలన్నా మా ఊరుకున్న కొంట పోయి మరి నన్ను ఆడోళ్ళని మొగోళ్ళని మొగోళ్ళని ఇచ్చి పెట్టేసి ఆడోళ్ళని తీసుకొని పోయి ఏదో చిప్పకూడదు తిన్నా సరే మా మీదకి కొంట పడ్డా చేసి కొంటపోయి.
పెళ్లిలే కాలేదు ఎన్నడు. ఏ తాతలు నాడు మా తాత ముత్తాతలు వాళ్ళు కట్టిర్రు. మా ఎరకల నుంచి ఇది రామ్ల పటేల్ గుడ్డం. అప్పటి నుంచి ఒక ఆయిల్ చెట్టు కాడికి గెట్టు. మేము అదంతా మాకు ఇది గుడి గురించే మేము కొట్లాడుతున్నాం. మేము ఇండ్లు కట్టుకున్నా కాదు, మేము ఉండేటందుకు కాదు. ఇప్పుడు బతుకమ్మ పండుగ వచ్చిందంటే, దసరా వచ్చిందంటే బండ్లు తిరుగుతాయి, ట్రాక్టర్లు తిరుగుతాయి, పూజ చేపించుకుంటారు. చిన్నలు పెద్దలు పిల్లలు అందరూ వస్తారు. అది సంవత్సరంకోసారి బోనాలు తీస్తాం. దీపావళి నాడు కూడా దీపావళి నాడు కూడా జాతర వాళ్ళు అందరు బండ్లు బోనాలు దింపుకుంటా తిరుగుతారు, పిల్లలు పెద్దలు. ఈడికెళ్ళి జై జైసీప్తో పొక్క తీస్తే పిల్లలు కానీ పెద్దలు కానీ చేతగాని వాళ్ళు నాటు వంట వాళ్ళు వస్తారు. ఎట్లా తిరుగుతారు, ఎట్లా పోతారు? మేము గుడి తిరగోలే, పొక్క తీయద్దు, మాకు కుల్ల కావాలి. మా జాగ పెట్టేసి పెట్టమన్నాం. అక్కడ జాగ మాకు అవసరం లేదు. ఆడ గేటే పెట్టుకో, నువ్వు ఏదన్నా చేసుకో, మాకు అవసరం లేదు. అవి ఆయిల్ చెట్టు కాడికి వెళ్ళి ఇటు గుడి దిక్కి ఇడిచిపెట్టిండు అప్పుడు రాముల పటేల్. అదే సంగతి కావాలనే మేము ధర్నా చేసినాం, అంతే సంగతి.
చిన్నగా ఉన్నదా? అప్పటి నుంచి జాగా మొత్తం విడిచిపెట్టిరు.
నేను ఈ బుద్ధి తెలిసే వరకు ఈ గుడి అప్పటికే ఎప్పుడైందో తెలియదు.
ఈడు ఆ అట్లని ఎక్కడికి వెళ్ళి ఆయన వచ్చిండు. ఆయనకు ఏది కనబడ్డది ఏం కథ, పైసల బ్యాగ్ పడిపోతే ఆయన ఆయనకు దొరికింది అమ్మవారు, మంచి అమ్మవారు ఆమె.
పైసల బ్యాగ్ కూడా పడిపోయింది.
కానీ ఇట్లా గుడి కట్టిండు ఆయననే. ఇప్పుడు ఆ సంవత్సరానికి ఒకసారి వచ్చి పండగ చేస్తాడు ఆయన్ని. మరి దసరా దసరాకు మేము పండగలు చేసుకుంటాం, మేము తిరుగుతాం, పిల్లలం పెద్దలం చేతగాని వాళ్ళం. ఆయన సంవత్సరానికి ఒకసారి వస్తాడు, ఆయన దావత్ చేస్తాడు, పెద్దగా పండగ చేసి గుడి కట్టించి అవన్నీ రంగులు కలర్లు అన్నీ వేపిస్తాడు. ఫస్ట్ దుర్గమ్మకు మొక్కినాకనే వేరే పోషమ్మలకు వేరే చిన్న దేవుళ్ళకు చేసుకుంటాం, చేసుకుంటాం మేము.
పెళ్లి చేసుకొని పత్రిక తెచ్చి ఈడ పెట్టి.
ఈమెనే మంచి దేవత అని మాకు మొక్కితే వరం ఇస్తుంది. కానీ ఎవడు వచ్చినా కానీ వాడు పూర్వించడు. ఆమెను తల రాకిండంటే ఆమెను పూర్వించడు.